Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీని వింటున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇప్పుడు మై డియర్ విలన్ స్టోరీకి వెళ్ళిపోదాం. ఆర్నవ్ హాస్పిటల్ డీటెయిల్స్ ఏవి చెప్పకపోవడంతో ఆరవ్ హాస్పిటల్ డీటెయిల్స్ ఏవి చెప్పకపోవడంతో అసహనంగా అక్కడి నుంచి తన రూమ్కి వచ్చేశాడు ఆర్నవ్. రూమ్లోకి వెళ్ళగానే తన కోపాన్నంతా డోర్ మీద చూపిస్తూ గట్టిగా విసిరి కొట్టాడు. తన తల్లిని తనకే తెలియనంత సీక్రెట్గా ఆరవ్ తీసుకెళ్లడం తీసుకోలేకపోతున్నాడు ఆర్నవ్. విక్రాంత్ చెప్పినట్టు శామ్ని తనకు అడ్డు తొలగించుకోవడానికే ఆరవ్ తనతో శామ్ని తీసుకెళ్లాడని ఫైనల్ డెసిషన్కి వచ్చేసిన ఆర్నవ్ ఎక్కడ ఆరవ్ శామ్ను చంపేస్తాడు, తనిప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంది అన్న భయం అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. ఆ కోపంతోనే రూమ్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా విసిరేస్తూ ఆరవ్ మీద కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక తనను తాను గాయపరుచుకుంటూ విక్రాంత్కి కాల్ చేశాడు విషయం చెప్పడానికి. తను వచ్చేసరికి శామ్ ఇంట్లో లేదని మైరాని విషయం అడిగితే ఆరవ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడని చెప్పడంతో విక్రాంత్ కోపంగా పిడికిలి బిగిస్తూ హాస్పిటల్ డీటెయిల్స్ కనుక్కోమని వీలైనంత నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ చెప్పాడు. బట్ ఆర్నవ్ అప్పటికే తాను మైరా చేత కాల్ చేయించి విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించడం, ఆరవ్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా కాల్ కట్ చేయడం కూడా చెప్పగానే విక్రాంత్లో కోపం ఉవ్వెత్తున ఎగసిపడుతూ చేతిలో ఉన్న వైన్ గ్లాస్ను గోడకి విసిరి కొడుతూ దవడలు బిగపట్టి పళ్ళు కొరుకుతూ రేయ్ ఆరవ్ అనుకున్నాడు కోపంగా. Please Arnav, don't lose our hopes. ఎలా అయినా సరే ఆ హాస్పిటల్ డీటెయిల్స్ కనుక్కో. వాడు ఖచ్చితంగా మీ మమ్మీని చంపేయడానికే ఈ ప్లాన్ చేశాడు. లేకపోతే ఇంట్లో కూడా ఎవరికీ తెలియనివ్వట్లేదంటే అర్థం కావట్లేదా? నాకేదో టెన్షన్గా ఉందిరా అని కొడుకు ముందు మరో సెంటీ డ్రామాని పండించాడు విక్రాంత్. డాడ్, మీరు ఇలా డీల్ అవ్వద్దు. ఖచ్చితంగా మమ్మీ ఎక్కడుందో నేను తెలుసుకొని తీరుతాను. మీరు కూడా మీ వేలో ట్రై చేయండి. ఆరవ్ నెంబర్ని ఆ సామ్రాట్ నెంబర్ని పంపిస్తాను. మనం వాళ్ళ నెంబర్స్ని ట్రేస్ చేసి ఎక్కడున్నారో తెలుసుకుందాం అనడంతో ఓకే అన్నాడు విక్రాంత్. కాల్ కట్టవగానే ఆర్నవ్ సామ్రాట్ నెంబర్తో ఆరవ్ నెంబర్ కూడా విక్రాంత్కి సెండ్ చేసి సూర్య నెంబర్కి కాల్ చేశాడు. సూర్య నెంబర్ ఎప్పటిలానే స్విచ్ ఆఫ్ రావడంతో తన లొకేషన్ కూడా ట్రేస్ చేసేసరికి సాయంత్రం అయిపోయింది తండ్రి కొడుకులు ఇద్దరికి.
లొకేషన్ అడ్రస్సులు రాగానే ఫోన్లలో వినిపించిన నోటిఫికేషన్ సౌండ్స్కి ఆతృతగా ఓపెన్ చేసిన తండ్రి కొడుకులిద్దరికీ చెరొక షాక్. ఆరవ్ సామ్రాట్ల లొకేషన్ బార్ అయితే సూర్య గారి లొకేషన్ తాను ఉన్న ఇల్లే అయ్యింది ఆర్నవ్కి. అంటే సూర్య గారు అసలు ఫోనే తీసుకెళ్లలేదు హాస్పిటల్కి, ఇంట్లోనే స్విచ్ ఆఫ్ చేసి పెట్టేశాడు. ఇది ఆరవ్ ఐడియా ప్రకారం. ఆ లొకేషన్స్ చూసిన ఇద్దరిలో ఆరవ్ మీద కసి అంతకంతకు పెరిగిపోతుంటే తల్లికి ఏమైందో అన్న టెన్షన్ ఆర్నవ్ని పిచ్చోడ్ని చేస్తుంది. ఇక విక్రాంత్కేమో శామ్ విషయంలో తాను చేసిన తప్పులు ఎక్కడ బయటపడతాయో అన్న భయం ఇద్దరిని ముప్పు తిప్పలు పెడుతుంది. సాయంత్రం కూడా దాటి దాదాపు 7 అవుతున్నా ఆరవ్ వాళ్ళు ఇంటికి రాలేదు. ఇక ఆర్నవ్లో కోపం స్థాయి తీరాన్ని దాటి తన ఒరిజినల్ బయటకు వస్తున్న టైం తండ్రి నుండి ఒక మెసేజ్. డాక్టర్ విక్రమ్కి కాల్ చేసి నార్మల్గా మాట్లాడి హాస్పిటల్ డీటెయిల్స్ తెలుసుకోమని ఆ మెసేజ్ సారాంశం. తండ్రి మెసేజ్ చూసిన ఆర్నవ్ ఇప్పటి వరకు తనున్న టెన్షన్లో ఈ విషయం మర్చిపోవడం తెలిసి షిట్ అనుకుంటూ వెంటనే గూగుల్లో డాక్టర్ విక్రమ్ కోసం సెర్చ్ చేయగా తన ప్రొఫెషనల్ నెంబర్తో పాటు మరికొన్ని డీటెయిల్స్ కనిపించడంతో హమ్మయ్య అనుకుంటూ ఏమాత్రం లేట్ చేయకుండా ఆ నెంబర్కి కాల్ చేశాడు ఆర్నవ్. రింగ్ అవుతున్న ఫోన్ని పట్టుకొని బాల్కనీలోకి వచ్చాడు ఆర్నవ్. దాదాపు 2 టైమ్స్ పూర్తిగా రింగ్ అయినా కూడా కాల్ అటెండ్ చేయని విక్రమ్ మీద కోపం పెరిగిపోతుంటే అంతకుముందే అయిన గాయం వల్ల కారుతున్న రక్తాన్ని సైతం లెక్క చేయకుండా రైలింగ్ మీద పిడికిల్ని బిగించి మరింత రక్తాన్ని చిందించాడు ఆర్నవ్. ఆపరేషన్లో ఉన్న విక్రమ్ ఫోన్ ఎప్పటిలానే సైలెన్స్లో ఉంటే ఆర్నవ్ ఫోన్ చేస్తున్నప్పుడే సర్జరీ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన విక్రమ్ తన ఫోన్కి 2 మిస్డ్ కాల్స్ ఉండడం చూసి అవి కూడా తన వాళ్ళ నుంచి కాకపోవడంతో అన్నోన్ నెంబర్ అని ఆలోచనలో పడ్డాడు విక్రమ్. తను ఆలోచనలో ఉండగానే మూడోసారి రింగ్ అవుతున్న ఫోన్ను వెంటనే లిఫ్ట్ చేశాడు విక్రమ్. తనను తాను ఆరవ్ కొడుకు ఆర్నవ్ అని పరిచయం చేసుకుని పొలైట్గా మాట్లాడుతూ, డాక్టర్ గారు ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని చాలా జాగ్రత్తగా హాస్పిటల్ అడ్రస్ ఎక్కడ అని అడిగాడు ఆర్నవ్. బట్ why Arnav, నేనిప్పుడు ఇంటికే వస్తున్నాను కదా అన్నాడు విక్రమ్. విక్రమ్ ఆన్సర్కి ఆర్నవ్లో మళ్ళీ కోపం పెరిగిపోతుంటే పళ్ళు కొరుకుతూ, అది కాదు డాక్టర్, డాడ్ మార్నింగ్ తీసుకొచ్చారు కదా మా మామ్ వాళ్ళ సిస్టర్ని, ఆవిడని మీ హాస్పిటల్లోనే జాయిన్ చేశారంట కదా, మమ్మీ ఒకసారి ఆవిడ్ని చూడాలని పట్టుబడుతుంది, ప్లీజ్ మీ హాస్పిటల్ అడ్రస్ ఒక్కసారి చెప్తే నేను మమ్మీని తీసుకుని వస్తాను అని అనుమానం రాకుండా మాట్లాడాడు ఆర్నవ్. ఆర్నవ్ మాటలకు నిజమేనేమో తను చెప్తుంది అని అనుకున్న విక్రమ్ హాస్పిటల్ అడ్రస్ చెప్పబోతూ ఇంతలో ఆరవ్ చెప్పిన శామ్కి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్న విషయం ఎవరికి తెలియనివ్వొద్దని చెప్పడం గుర్తుకు రావడంతో, ఆర్నవ్, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు విక్రమ్. విక్రమ్ తీసుకున్న ఆ కొద్ది గ్యాప్లోనే అతను చెప్పాలనుకుంది మరీ ఆగిపోయాడు అని అర్థం చేసుకున్న ఆరవ్ పళ్ళు బిగబట్టి, అదే డాక్టర్, మార్నింగ్ మా ఇంటికి వచ్చారు కదా, మా మామ్ వాళ్ళ సిస్టర్, తన గురించి అన్నాడు ఆర్నవ్. తనకి మీ దగ్గర ట్రీట్మెంట్ చేయిస్తానని చెప్పారు డాడ్, అందుకే మీరు ఏ హాస్పిటల్లో ఉన్నారో అని అడుగుతున్నాను అని మరోసారి చెప్పాడు Arnav. No Arnav, you mistaked. నా దగ్గరికి ఎవరిని ట్రీట్మెంట్కి తీసుకురాలేదు ఆరవ్. నేను ఇక్కడ 2 సర్జరీలు అటెండ్ అవ్వాల్సి ఉన్నాయని ఇండియా వచ్చాను. ఇంతకుముందు ఆరవ్ ఒకసారి షూటింగ్కి అమెరికా వచ్చినప్పుడు అక్కడ పరిచయం అయ్యారు నాకు. ఆ పరిచయంతోనే నేను ఇండియాకి వస్తున్నానని తెలిసి నాకు అకాడమినేషన్ ఇచ్చారు, అంతే. ఇక నాకు ఏ పేషెంట్ గురించి చెప్పలేదు అన్నాడు విక్రమ్. ఆర్నవ్కి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ, డాక్టర్, యాక్చువల్గా డాడీ చెప్పారు మీ హాస్పిటల్లోనే అడ్మిట్ చేశామని అని మరోసారి మెల్లిగా అడగడానికి ప్రయత్నించాడు ఆర్నవ్. ఆర్నవ్ మాట్లాడుతూ ఉండగానే తన పర్సనల్ ఫోన్ నుంచి ఆరవ్కి మెసేజ్ చేశాడు విక్రమ్. ఆర్నవ్ తనను అడ్రస్ అడుగుతున్న విషయం చెప్తూ. విక్రమ్ మెసేజ్ సెండ్ అయిన నెక్స్ట్ సెకండ్ ఆరవ్ వైపు నుండి వచ్చిన ఆన్సర్ నో. నో అన్న ఒకే ఒక్క సమాధానం ఆరవ్ నుండి రావడంతో ఇంకా ఏం ఆలోచించలేదు విక్రమ్. తను చెప్పాలి అనుకున్న ప్రయత్నాన్ని కూడా విరమించుకుంటూ, లేదు ఆర్నవ్, ఖచ్చితంగా నా దగ్గరకైతే ఎవరిని తీసుకురాలేదు ఆరవ్. I think Aarav చెప్పింది నా గురించి కాదేమో అంటూ అక్కడితో ఇక ఆ మ్యాటర్ ఎండ్ చేయాలనుకుని, ఓకే ఆర్నవ్, ఇక నేను పేషెంట్ని చెక్ చేయాలి, మిగతా విషయాలు ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం, బాయ్ అని ఆర్నవ్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేశాడు విక్రమ్. కాల్ కట్ అయినట్టు వినిపిస్తున్న బీప్ శబ్దానికి ఫోన్ని చెవి దగ్గర నుండి తీస్తూ, షట్, ఇదంతా వీడు కావాలనే చేస్తున్నాడు. ఆ విక్రమ్ని కూడా చెప్పకుండా దాచేశాడు. ఖచ్చితంగా మామ్ విక్రమ్ ఆరవ్ అండర్లోనే ఉంది. మమ్మీ అడ్రస్ ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని అసహనంగా అనుకుంటూ మరోసారి అదే విషయాన్ని తన తండ్రి విక్రాంత్కి కాల్ చేసి చెప్పాడు ఆర్నవ్. నువ్వేం టెన్షన్ పడకు ఆర్నవ్, నేను కనుక్కుంటాను అని చెప్తూ వెంటనే విక్రమ్ నెంబర్ ట్రేస్ చేయిద్దాం అని ఆర్నవ్కి చెప్పాడు విక్రాంత్. ఓకే డాడ్ అని ఏదో ఒకటి చేసి మామ్ ఎక్కడుందో మాత్రం తెలుసుకోండి, నేను మామ్ని అక్కడి నుంచి తప్పించేస్తాను అంటూ కాల్ కట్ చేసి కిందకి చూసిన ఆర్నవ్కి గార్డెన్లో కనిపిస్తున్న దృశ్యం చూసి కళ్ళు ఎరుపెక్కాయి.
సామ్రాట్ అరిచిన అరుపుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకంతా ఒక్కసారిగా వీళ్ళ వైపు తిరిగిపోయారు అందరూ. సామ్రాట్, ఆరవ్ ఇద్దరు బార్లో ఉన్నారు. అది చూసిన ఆరవ్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ, సామ్రాట్ ఇప్పుడు కాదు, నేను నీకు ఇంటికి వెళ్ళాక చెప్తానన్నాను కదా, అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు పద వెళ్దాం అన్నాడు కోపంగా. సామ్రాట్కి అప్పుడే మత్తు ఎక్కేయడంతో, నేను రాను, నేనెవరో చెప్పేంత వరకు నేను రానంటే రాను అన్నాడు సామ్రాట్. అయినా ఇన్ని రోజులు రాని డౌట్స్ నీకు ఇప్పుడే ఎందుకు సడన్గా వచ్చిందిరా అని అడిగాడు ఆరవ్. ఎందుకంటే నాకు కూడా ఇప్పుడే కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి కొత్త కొత్త డౌట్లు వస్తున్నాయి అన్నాడు ఆ సామ్రాట్ మత్తు మత్తుగా. ఏం తెలిసాయిరా అని అడిగాడు ఆరవ్. ఏం తెలిసాయా అంటే అంటే ఇంకా ఎన్ని విషయాలు దాచారు నా దగ్గర అని అనుమానంగా చూస్తూ అడిగాడు సామ్రాట్. రేయ్ నిన్ను అంటూ ఒక్కటేశాడు ఆరవ్ కోపంగా. తెలిసింది ఏంటో చెప్పరా అంటే అది వదిలేసి ఇంత లాగ్ అవసరమా అన్నాడు ఆరవ్ కోపంగా. అంతకు ముందు రెండుసార్లు తనతో కొట్టించుకున్నా కూడా పొందని అనుభూతి మొదటిసారి ఆరవ్ తన కన్న తండ్రి అని తెలిసిన తర్వాత ఆరవ్ చేతి దెబ్బ తింటుంటే నొప్పికి బదులు ఎక్కడో మనసు మెలిపెట్టిన ఫీలింగ్ వచ్చింది సామ్రాట్కి. అలా చెంప మీద అరచేతిని పెట్టుకొని కన్నీళ్లతో తండ్రి వైపు చూస్తూ ఉన్నాడు సామ్రాట్. తనని కన్నీళ్లతో చూస్తున్న సామ్రాట్ని చూడగానే ఆరవ్కి కూడా చాలా బాధగా అనిపించింది. వెంటనే తన చెంప నిమురుతూ చెయ్యి వేసి, అది కాదురా సామ్రాట్, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? అసలు నీకు ఏం తెలిసింది? నువ్వేం తెలుసుకోవాలి అనుకుంటున్నావు? నార్మల్గా చెప్పొచ్చు కదరా, ఎందుకురా ఇలా తాగడం అవసరమా అని బుజ్జగించే రీతిలో అన్నాడు ఆరవ్. తన చెంపపై ఉన్న ఆరవ్ చేతిని అలాగే పట్టుకున్న సామ్రాట్ సూటిగా ఆరవ్ కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పుడు అడుగుతున్నాను, నిజం చెప్తారు కదా మీరు అన్నాడు. అడుగు అని అన్నాడు ఆరవ్. నేనెవర్ని? నా తల్లిదండ్రులు ఎవరు? మీరేనా? అది తెలిసే నన్ను మీ ఇంట్లో పెట్టుకున్నారా అని సూటిగా అడిగేశాడు సామ్రాట్. వెంటనే ఇక ఆరవ్ కూడా విషయం తెలిసాక దాచడం అనవసరం అనుకొని, అన్నాడు. అంటే మీరే నన్ను కన్న తల్లిదండ్రులా? మరైతే నన్ను పుట్టగానే ఎందుకు రోడ్ మీదకి వదిలేశారు? ఏంటి ఆ కారణం? నేను మీ కొడుకు అని తెలిసిన తర్వాత కూడా ఆ విషయం నాతో చెప్పకపోవడానికి కారణమేంటి? మొన్న కూడా మీ కళ్ళ ముందే మీ ఆవిడ నన్ను అనాథ అంటుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నారు అని ఒక్కో ప్రశ్నని ఒక్కో అస్త్రంలా సంధించేశాడు సామ్రాట్. సామ్రాట్ సంధిస్తున్న ఒక్కో ప్రశ్న ఒక్కో బాణంలా నేరుగా తన గుండెని తాకి చీల్చుకుపోతున్నట్టు అనిపిస్తూ ఉంటే ఆరవ్ తనకే తెలియని అన్ని ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలో, ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక సామ్రాట్ వైపు చూస్తూ ఉన్నాడు మౌనంగా. మౌనంగా ఉన్న ఆరవ్ను చూసి సామ్రాట్లో ఆవేశం బుస్సున పొంగి, చెప్పండి, ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీరేనా నా తండ్రి? అయితే ఆ విషయం ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు? అసలు నన్నెందుకు వదిలేశారు అని మరోసారి ప్రశ్నించడంతో గట్టిగా ఊపిరి వదిలిన ఆరవ్, నీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. ఆ విషయాలు ఏవి నాకు తెలీదు. తెలిస్తే నువ్వు ఇంత బాధపడుతున్నా కూడా నీకు చెప్పకుండా ఉంటానా? కానీ ఒక్కటి మాత్రం నిజం, అది కూడా ఈ మధ్య నాకు తెలిసిన నిజం. నువ్వే నా కొడుకు. కానీ ఎలా మా నుండి దూరం అయ్యావు అనేది మాత్రం తెలియలేదు. ఆ తర్వాతే నాకు తెలిసిన ఇంకో విషయం, నా కొడుకు ప్లేస్లో ఉన్న ఆర్నవ్ నా సొంత కొడుకు కాదు అని తెలియడం. అసలు నా కొడుకు నా నుండి దూరం అవడమే నాకు పెద్ద షాక్ అయితే, ఆర్నవ్ నా కొడుకు కాదు అని తెలియడం మరో పెద్ద షాక్ నాకు. ఏం జరిగింది? ఎలా జరిగింది? నువ్వు మా నుండి ఎలా దూరం అయ్యావు? నీ ప్లేస్లోకి ఆర్నవ్ ఎలా వచ్చాడు? దీనంతటికీ కారణం ఎవరు అనేది నాకు ఇప్పటి వరకు తెలీదు. నేను చాలా ప్రయత్నిస్తున్నానురా. మీరు పుట్టిన హాస్పిటల్ దగ్గర నుంచి ఆ హాస్పిటల్లో వర్క్ చేసిన కాంపౌండర్ వరకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నాను అసలు నిజాలేంటో తెలుసుకోవడానికి. కానీ ఎక్కడ ఎక్కడ కూడా సాక్ష్యాలు లేకుండా పోయాయి అంటూ తను వెతికిన సాక్ష్యాల గురించి మొత్తం, అంటే ఇంతకు ముందు మైరా డెలివరీ అయిన హాస్పిటల్ గురించి, ఆ హాస్పిటల్లో మైరా డెలివరీ అయ్యి డిశ్చార్జ్ అయిన కొన్ని రోజులకు హాస్పిటల్లోని గ్యాస్ సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్స్ పేలి బ్లాస్ట్ అవ్వడం, అందులో పనిచేసిన డాక్టర్లలో మైరాకు డెలివరీ చేసిన డాక్టర్ ఫ్యామిలీ ట్రిప్కి వెళ్తుండగా యాక్సిడెంట్లో మొత్తంగా ఫ్యామిలీ ఒకేసారి స్పాట్ డెత్ అవ్వడం వరకు, ఇంకా మిగిలిన డ్యూటీలో ఉండాల్సిన డాక్టర్స్ కానీ కాంపౌండర్స్ కానీ ఎవ్వరి ఆచూకీ కూడా ఇప్పటి వరకు తెలియలేదు ఆరవ్కి. అదే విషయాన్ని చెప్పాడు ఆర్నవ్తో, ఆరవ్ సామ్రాట్తో.
ఆరవ్ చెప్తున్నది ఒక్కొక్కటి వింటూ ఉంటే తాగిందంతా దిగిపోయింది సామ్రాట్కి. ఏం చెప్తున్నారు మీరు? హాస్పిటల్ బ్లాస్ట్ అవ్వడం ఏంటి? అసలు ఏం జరిగింది? ఎలా జరిగింది? నాకేం అర్థం కావట్లేదు అన్నాడు సామ్రాట్. అదే కదరా నేను చెప్పేది, సాక్ష్యాలు అనేవి అస్సలు లేకుండా పకడ్బందీగా ప్లాన్ చేశారు. ఎవరు చేశారో తెలీదు, కానీ ఒక్కసారి నా చేతికి దొరికితే అంటున్నా ఆరవ్, నా కొడుకుని నా నుండి దూరం చేసి అనాథగా ఇన్ని సంవత్సరాలు పెరిగేలా చేసినందుకు 25 సంవత్సరాలుగా వాడి మనసుని ఇలా రాతిలా మారడానికి కారణమైన వాడిని ప్రిన్స్లా నా కోటలో కాలు కందకుండా పెరగాల్సిన నా కొడుకుని స్లమ్ ఏరియాలో ఒక వీధి రౌడీలా పెరిగేలా చేసిన వాణ్ణి ఎందుకు బతుకున్నానా అని కుల్లి కుల్లి ఏడ్చేలాగా నా చేతులతో నేనే ముక్కలు ముక్కలుగా నరికి చంపాలని ఉందిరా అన్నాడు ఆరవ్ కసిగా. ఆరవ్ మాటల్లో నిజం, కళ్ళల్లో బాధ తెలుస్తుంటే, నేను మీ కొడుకుని అని మీకు ముందే ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అని మరోసారి అడిగాడు సామ్రాట్. సామ్రాట్ మైనాతో కలిసి రెండోసారి ఇంటికి వచ్చినప్పుడు తనకి పేరెంట్స్ అంటే ఇష్టం లేదని చెప్పడం అనుమానం వచ్చింది ఆరవ్కి. అదే విషయాన్ని సామ్రాట్కి చెప్తూ, ఆ రోజు ఎందుకో నిన్ను చూస్తుంటే నన్ను నేనే చూస్తున్నట్టు అనిపించింది. నిన్ను దూరం చేసుకున్న బంధాల విషయంలో, నీ రక్త సంబంధమైన మీ అమ్మ విషయంలో నీ పొసెసివ్నెస్ అన్నీ నీలో నన్ను నేను కంపేర్ చేసుకునేలా చేశాయిరా. నీలో నా జీన్స్ కనిపించడంతో డౌట్ వచ్చి నీకే తెలియకుండా నీ వెనుక స్పై చేశాను. DNA కూడా మ్యాచ్ అవడంతో నీ గురించి పూర్తిగా తెలుసుకున్న నా మనుషులు చెప్పిన విషయం నువ్వు ఒక అనాథవి కాదని, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పి ఆ రోజు అప్పుడే పుట్టిన పసికందుగా ఉన్న నిన్ను కాళీమాత ఆలయం ముందు ఎవరో వదిలేసి వెళ్ళారని, ఆ నైట్ అంతా నువ్వు ఆ రోడ్డు మీద చలికి ఏడుస్తూ ఉంటే అర్ధరాత్రి 3 గంటల టైంలో ప్రాస్టిట్యూట్ తన పని ముగించుకొని వెళ్తూ గుడి ముందు ఉన్న షెడ్ కింద నువ్వు ఏడుస్తూ ఉండడం చూసి జాలితో నిన్ను ఎత్తుకొని ఆ రాత్రి తన ఇంటికి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత రోజే తన వృత్తికి నువ్వు అడ్డు అన్న ఉద్దేశంతో నిన్ను అనాథ శరణాలయంలో ఆవిడ వదిలేయడం, ఆ తర్వాత నువ్వు అనాథగా పెరగడం, నా జీన్స్ ప్రభావం నీ మీద గట్టిగా పడడం వల్లేమో నీకు వచ్చిన కోపానికి నీతో ఎవ్వరూ కలవక, నిన్ను వాళ్ళలో కలవనివ్వక, ఒంటరిగా అందరికీ దూరంగా, చివరికి ఆకలికి తట్టుకోలేక అని చెప్తున్న ఆరో స్వరం వణుకుతూ ఉంటే ఆ రోజు మరోసారి కళ్ళ ముందు కదలాడడంతో సామ్రాట్ కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి.
ఈ సీన్ నేను స్టోరీలో లిపిలో రాసేటప్పుడు ఎంత ఏడ్చానో ఇక్కడ చెప్తుంటే కూడా నాకు అంతే ఏడుపు వస్తుంది ఎందుకో. ఇంకొన్ని సీన్స్ ఉంటాయి ఇలా ఆరవ్ సామ్రాట్ సీన్స్, ఆ తర్వాత ఫుల్ టు ఫన్ అంటే ఫుల్ టు ఫన్ ఉంటాయి ఆరవ్ సామ్రాట్ వాళ్ళ మధ్య. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్.